వర్షాకాలంలో వేడి వేడి చాట్ తినడం ఆ మజానే వేరేగా ఉంటుందండి. దీన్ని ఇంకొంచెం హెల్తీ వర్షన్లో చేసేద్దాం. దీనికోసం నేనైతే హాఫ్ కిలో పచ్చి బఠానీలు కడిగి ఒకసారి శుభ్రంగా రాత్రంతా నానబెట్టాను. ఇప్పుడు ఇది ఒక కుక్కర్లో తీసేసుకుందాం. దీంట్లో మనం పచ్చి అరటికాయ వేసుకుందామండి, ఎందుకంటే హెల్తీ వర్షన్ చేస్తున్నాం కాబట్టి. నార్మల్గానే స్టార్చ్ రెసిస్టెన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మన షుగర్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేయకుండా బాగుంటుంది కాబట్టి డైట్లో చాలా మంచిది తీసుకోవడం. దీంట్లో కొంచెం 1 table spoon salt and 1 table spoon ఏదైతే పసుపు ఉందో అది వేసేసుకుందాం. అండ్ నీళ్ళు వచ్చేసి 3 వంతులు వేసుకుందాం. అంటే గ్రీన్ పీస్ కన్నా 3 టైమ్స్ ఎక్కువ వాటర్ అయితే వేసేసుకొని బాయిల్ చేసేసుకుందాం 4 to 5 whistles వచ్చేంత వరకు. ఇప్పుడు ఒక కడాయి తీసుకుందాం. దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని, ఇది పచ్చిమిర్చి పేస్ట్, ఇది 1.5 టేబుల్ స్పూన్ వేసేసుకొని దీన్ని ఒక నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసుకుందాం అండి. ఇది ఏదైతే పచ్చిమిర్చి పచ్చి స్మెల్ ఉంటుందో అది వెళ్ళిపోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందామండి. ఇది కూడా 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఈ పచ్చిమిర్చిలో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మంచిగా కలిసిపోయి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. దీనికి జస్ట్ అర నిమిషం పాటు చాలు. ఇక్కడ ఇలాగే కొన్ని మసాలాలు అయితే వేసుకుందాం అండి. ఎక్కువ మసాలాలు కాదు, ఇంట్లో దొరికేవే సింపుల్ మసాలాలు. ఇదైతే కొంచెం చిటికెడు ఇంగువ, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ అండ్ 2 టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్, సాల్ట్ రుచికి తగినంత. సాల్ట్ అనేది మనం చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం ఏదైతే పచ్చి బఠానీలు బాయిల్ చేసుకుంటున్నామో దాంట్లో కూడా సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ కూడా సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకుందాం. ఈ మసాలాలన్నీ మంచిగా ఒకసారి ఫ్రై చేసుకుందామండి. మసాలాలు ఏదైతే ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ అయితే మంచిగా లోలో పెట్టుకుందాం, మసాలాలు మడగంటకుండా. ఇప్పుడు ఏదైతే గ్రీన్ పీస్ బనానా ఉందో, రా బనానా, ఇది కూడా వేసేసి ఒకసారి మంచిగా కలిపేద్దామండి. ఈ మసాలాతో పాటు ఈ గ్రీన్ పీస్ అనేది మంచిగా కలిసిపోవాలి. ఒక నిమిషం పాటు మంచిగా కలిపేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు కలిపేసిన తర్వాత దీన్ని అదైతే పొటాటో స్మాషర్ ఉంటుందో దాని హెల్ప్తో దీన్ని మంచిగా 5 నిమిషాల పాటు ఇలాగే ప్రెస్ చేస్తూ స్మాష్ చేసుకుంటూ ఉండాలి. దానివల్ల ఏదైతే మన బఠానీలు ఉన్నాయో మంచిగా మితికిపోయి మంచిగా క్రీమ్ టెక్స్చర్లో వచ్చేస్తాయి. మనకి అందరికీ తెలిసినదే, గ్రీన్ పీస్ అనేది చాలా అంటే చాలా హెల్తీ అండి. ఇది చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తినొచ్చు. ఇది హెల్తీ డైట్ కూడా తినొచ్చు. కాకపోతే ఆయిల్ కొంచెం చూసి తక్కువ చేసుకోండి. హ్యాపీగా మీరు డైట్లో కూడా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్.
నాకు ఇక్కడ కొంచెం కన్సిస్టెన్సీ చిక్కగా ఉంది కాబట్టి ఏదైతే బాయిల్ చేసేటప్పుడు వాటర్ ఉందో అది కొంచెం వేసేసి మంచిగా ఇలాగే స్మాష్ చేసుకుంటూ ఉండాలి. ఇలా 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికిన తర్వాత గార్నిష్ చేసుకోవడమే. పైనుంచి కొంచెం జీలకర్ర పౌడర్ వేసి స్ప్రింకిల్ చేసేసుకొని కొంచెం ఆనియన్స్, కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. నార్మల్గా మనకి బండి మీద దొరికే చాట్లో ఏదో ఒకటి క్రిస్పీస్కి కోసం కార్న్ఫ్లెక్స్ అని లేకపోతే పానీపూరి పూరీలు అని వేస్తారు. మనం హెల్తీ వర్షన్ చేస్తున్నాం కాబట్టి దాన్ని స్కిప్ చేసి ఆనియన్స్ వేసేసి ఇక్కడ ఒక నిమ్మకాయ పిండేద్దాం, హాఫ్ నిమ్మకాయ. ఈ ఆనియన్స్ వల్ల కూడా ఏదైతే క్రిస్పీనెస్ ఉందో అది వస్తుంది. ఇలాంటి ఇంకొన్ని వీడియోస్ కోసం నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కలుద్దాం ఇంకో వీడియోలో ఇంకొక రెసిపీతో. అప్పటి వరకు
Take care.